ఇక్కడ జగన్ పక్కన చిరునవ్వులు చిందిస్తూ ఫోటోకు పోజు ఇచ్చిన వ్యక్తి పేరేంటి తెలుసా? విప్పర్తి హర్షవర్ధన్. ఇతనిది పక్కా క్రిమినల్ మైండ్. అందుకే జగన్కి అంత దగ్గరయ్యాడు. అమలాపురం రూరల్ మండలం సాకూరు గ్రామం. ఆర్థికంగా నష్టపోవడంతో క్రమంగా సులువుగా డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతో తన తండ్రిని యాక్సిడెంట్లో చంపేసేలా ప్లాన్ చేశాడు. తండ్రి పేరు మీద ఉన్న బ్యాంక్ అకౌంట్లో డబ్బులు, ఇన్సూరెన్స్ డబ్బులు సులువుగా పొందవచ్చని కుట్ర చేశాడు. ఏప్రిల్ నెలలో తన తండ్రి వెంకటరమణ కామనగరు బైపాస్లో ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా ఒక కారు అద్దెకి తెచ్చి తండ్రి నడుపుతున్న టూ వీలర్ని గుద్దేశాడు. దాన్ని యాక్సిడెంట్ కేసుగా అమలాపురం తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. రూరల్ పోలీసులు కేసు నమోదు చేశారు. తండ్రి వెంకటరమణ ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. చికిత్స పొందుతూ కోమాలోంచి బయటకు వచ్చి కొడుకు నిజస్వరూపం చెప్పేశాడు. ఎస్బీపీ కృష్ణారావు ఆదేశాలతో దర్యాప్తు చేస్తే హర్షవర్ధన్ కుట్ర బట్టబయలైపోయింది. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం తండ్రిని హతమార్చేందుకు ప్రయత్నించిన హర్షవర్ధన్ని కటకటాల వెనక్కి నెట్టారు. జగన్ గ్యాంగులో గంజాయి బ్యాచ్, బెట్టింగ్ బ్యాచ్లు రౌడీ షీటర్లే. లిక్కర్ స్కామ్ నిందితులు, మైనింగ్ దోపిడీదారులే కాదు, ఇలాంటి హంతకులు కూడా ఉంటారని మరోమారైతే రుజువైందంటూ జనం మండిపడుతున్నారు. జైల్లో ఉన్న హర్షవర్ధన్ని కూడా జగన్ త్వరలో పరామర్శిస్తాడేమో అని సోషల్ మీడియాలో సెటైర్లు వేస్తున్నారు.